Kerala కు చెందినటువంటి ఒక ముస్లిం మహిళ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఎందుకంటే తాను షరియాలాను అనుసరించలేను, తనను భారతీయ వారసత్వ చట్టంలోకి తీసుకురావాలంటూ కూడా ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో నిజంగా అది సాధ్యమైన ఒక ముస్లిం మహిళ ముస్లింగా ఉంటూ ఇండియాకు సంబంధించినటువంటి భారతీయ వారసత్వ చట్టాన్ని అనుసరించేందుకు వీలుగా మన చట్టాలు ఉన్నాయా, లేదంటే ఆమె కన్వర్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంటుందా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, అసలు ఏంటి అంటే kerala మహిళకు సంబంధించినటువంటి కేసు ఏంటి? సో నిజంగా అది మన ఇండియా చట్టాల ప్రకారం అలో చేసేటువంటి అవకాశాలు ఉన్నాయా?
ఇది Safiya PM versus Union of India అని చెప్పి ఇది ఒక కేసు అండి. ఇదొక నన్ను అడిగితే ఇది ఒక మంచి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ అయ్యే అన్ని అట్రిబ్యూట్స్ ఈ కేసులో ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ఈ కేసు మనకి ఏం చెప్తుందంటే, జనరల్లీ మనకు తెలుసు ఇండియాలో ముస్లిమ్స్ అందరికీ ఒక సపరేట్ పర్సనల్ లా ఉంది. అది షరియత్ లా అంటారు దాన్ని, ఆర్ షరియా లా అంటారు దాన్ని. సో దాని ప్రకారంగా అదేంటంటే ముస్లిమ్స్కి వాళ్ళ ఓన్ పర్సనల్ లా అది. సో అందులో ఏంటంటే ఇప్పుడు మన Indian Succession Act which is a secular law అదంతా ఒక లెక్క ఉంటుంది. అండ్ ఓన్లీ ముస్లిమ్స్కి వాళ్ళ షరియా లా అందులో డిఫరెంట్గా ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క జీవన విధానం బట్టి లేకపోతే వాళ్ళ యొక్క సక్సెషన్ యాక్ట్ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మన ఇండియన్ సక్సెషన్ యాక్ట్కి సంబంధం లేకుండా వాళ్ళ ఓన్ పర్సనల్ లా ఉంది దానికి. సో ఇవాళ రోజు ఈ కేసు ఏం చెప్తుందంటే, ఈ Safiya PM versus Union of India ఆవిడ ఏమని పెటిషన్ వేసిందంటే, నేను ఒక నాన్ బిలీవర్ని, అంటే నేను ముస్లిం మతాన్ని రినౌన్స్ చేశాను, నేను ముస్లిం మతాన్ని ఫాలో అవ్వట్లేదు, పాటించట్లేదు. సో నన్ను ఒక నాన్ ముస్లింగా పరిగణించి నాకు ఏదైతే ఇప్పుడు ఆస్తి దక్కాలో ఆ ఆస్తిని నేను ఫ్యూచర్లో నా పిల్లకి, ఆమెకు కూడా ఒకటే కూతురు అంట, ఈమె కూడా వాళ్ళ తండ్రికి ఒకటే కూతురు, ప్లస్ ఈమెకు ఒకటే కూతురు ఉందంట. సో నేను ఏదైతే ఆస్తి ఉందో ఆ ఆస్తి కంప్లీట్గా నా కూతురికి ఇచ్చే విధంగా నాకు ఇండియన్ సక్సెషన్ యాక్ట్ కింద నాకు వెసులుబాటు కల్పించండి. ఈ షరియత్ లా అనేది నాకు వర్తించదు, ఎందుకంటే ఆమె నాన్ బిలీవర్ ముస్లిం అని చెప్పి ఆమె కోర్టుకు అర్జీ పెట్టుకుంది. సో దీనికి అనుగుణంగానే ఇవాళ రోజు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్ని మరి దీనికి అనుగుణంగా మీ యొక్క రెస్పాన్స్ ఇవ్వండి, ఎందుకంటే ఇదొక మేము ఒక జడ్జిమెంట్ దీని ప్రకారం ఇవ్వాలంటే ఇది ఒక ఈమె పరంగానే కాదు, చాలామంది నాన్ బిలీవర్స్ ముస్లిమ్స్ కానీ లేకపోతే వేరే రిలీజియన్స్లో ఉన్న అందులో ఉన్న నాన్ బిలీవర్స్, ఇప్పుడు క్రిస్టియానిటీ కానీ హిందూ కానీ అన్ని మతాల్లోనూ నాన్ బిలీవర్స్ ఉంటారు. మరి వాళ్ళందరూ కూడా ఇవాళ రోజు మళ్ళీ వచ్చి మాకు హిందూ సక్సెషన్ యాక్ట్ వేరే ఉంటుంది, మళ్ళీ క్రిస్టియన్స్ వేరే ఉంటుంది, అలా ఒక్కొక్కరిది ఒకటి ఉన్నప్పుడు మరి అందరికీ ఒకటే వచ్చే విధంగా ఇలాంటి నాన్ బిలీవర్స్కి అందరూ కూడా సక్సెషన్ యాక్ట్ కింద వచ్చే విధంగా మీరేమైనా ప్రతిపాదన తీసుకురాగలుగుతారా, మీ రెస్పాన్స్ ఏంటో మాకు చెప్పండి అని చెప్పి ఇవాళ రోజు సుప్రీంకోర్టు ఈ కేసు అనుగుణంగా సెంట్రల్ గవర్నమెంట్ని వాళ్ళ ఒక రెస్పాన్స్ తొందరలో ఫైల్ చేయమని చెప్పారనమాట. సో దానికి అనుగుణంగానే మన తుషార్ మెహతా ఎవరైతే సాలిసిటర్ జనరల్ ఆఫ్ ఇండియా ఉన్నారో గవర్నమెంట్ ప్లీడర్, ఆయన ఇవాళ రోజు ఆయన కూడా ఒక ఈ టైం కోరుతూ తప్పకుండా యూనియన్ గవర్నమెంట్ని మేము కూడా అడుగుతాము, సో యూనియన్ గవర్నమెంట్ నుంచి దాని రెస్పాన్స్ వచ్చేంత వరకు మాకు కొద్దిగా టైం ఇవ్వండి అని చెప్పి అడిగారు. అది చెప్తూనే ఆయన ఏమని చెప్పారంటే, ముఖ్యంగా ఇలాంటి లా కంపల్సరీ ఇలాంటి ఇందులో చేంజెస్ రావాలి, ఎందుకంటే చాలామంది ముస్లిం మహిళలు ముఖ్యంగా వివక్షకి లోనవుతుంటారు. ఎందుకంటే వాళ్ళ షరియాలో చూసుకుంటే ఉమెన్ ఎంతైనా కొద్దిగా వివక్షకి లోనవడం అనేది తెలుస్తూ ఉంటుంది మనకి, వాళ్ళ ఆస్తుల్లో వాటాలే కానీ ఏదైనా కానీ. సో అలాంటప్పుడు ఇలా నాన్ బిలీవర్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని ఇండియన్ సక్సెషన్ యాక్ట్ కింద పరిగణించే విధంగా వాళ్ళని పరిగణించే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏమైనా యాక్ట్స్ తీసుకురావాలి, అలానే కోర్టు కూడా ఏమైనా అలాంటి వాటికి వెసులుబాటు కల్పించాలని చెప్పి ఆయన కూడా ఆర్గ్యుమెంట్స్ చెప్పడం జరిగింది. So at the same time ఇక్కడ మనకి ఒక అసలు డీటెయిల్స్లోకి వెళ్తే శ్రవణ్ గారు, అసలు ఈమె ఎందుకు అడిగింది అంటే, ఈవిడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ ఫాదర్ కూడా is a non practicing Muslim అంట. ఆయన ముస్లిం మతంలో పుట్టినా కూడా, కానీ ఆయన ఇప్పటివరకు అది క్లెయిమ్ చేయలేదు. అంటే మా మతాన్ని మొత్తానికి వదిలేస్తున్నాను ఇక్కడ పబ్లిక్గా చెప్పలేదంట, కానీ ఆయన ప్రాక్టీస్ చేయడంట ముస్లిం మతాన్ని. అట్ the same time ఈమె కూడా she a non believer in Muslim. So అలాంటప్పుడు అలా మేమిద్దరము, మా తండ్రి నేను మా ఫ్యామిలీ మేము ఒక నాన్ బిలీవర్స్ అయినప్పుడు అయినా కూడా మాకు షరియాలో ఎందుకు వర్తిస్తుంది? షరియాలో ఇంకో ప్రాబ్లం ఏంటంటే శ్రవణ్ గారు, sharialaw ప్రకారంగా ఎవరైతే ఆ మతాన్ని వద్దనుకుంటారో వాళ్ళు ఇంకా మతాన్ని నుంచి వెలివేయబడతారు. అలాంటప్పుడు వాళ్ళకి వాళ్ళ తండ్రి నుంచి సంక్రమించే ఆస్తులు కానీ అవి కానీ వాళ్ళకి రావు. సో అది కూడా ఒక లా ఉంది షరియాలో, అది కూడా ఒక ప్రాబ్లం ఉంది. సో ఒకవేళ మీరు నేను మీ మతాన్ని నమ్మట్లేదని షరియాలో చెప్తే వాళ్ళకి వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చే ఇన్హెరిటెన్స్ ఆస్తులు కానీ అవి కానీ వాళ్ళకి ఇంకా రావు అనమాట. వాళ్ళు మొత్తానికి మతం నుంచి వెలివేయబడతారు. సో వాళ్ళకి ఎటువంటి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎటువంటి ప్రాపర్టీస్ రావు. సో అది షరియాలో చెప్తుంది. సో అలా షరియాలో ఇప్పుడు ఈమె వద్దనుకుంటే, మతం వద్దనుకుంటే sharialaw ప్రకారం ఈమె వెలివేయబడుతుంది. సో ఈమెకి వాళ్ళ తండ్రి నుంచి సంక్రమించే ఆస్తి ఈమెకు రాదు. ఒకవేళ ఈమె sharialaw పాటించే విధంగా ఉంటే ఒక ఆడ ముస్లిం మహిళగా ఈమె కేవలం 1/3 ఆఫ్ the property వస్తుంది వాళ్ళ తండ్రి ప్రాపర్టీ నుంచి. అంటే జనరల్లీ షరియాలో ఏం చెప్తుంది అంటే శ్రవణ్ గారు, ఇక్కడ ఇంకో అంశం, ఒక ముస్లిం వ్యక్తి తన ఆస్తిలో ఒక 1/3 ప్రాపర్టీని ఒక పిల్లవాడికి కానీ పిల్లకి కానీ ఇవ్వగలుగుతాడని చెప్పి షరియాలో క్లియర్గా చెప్తుంది. ఎందుకంటే ఆయనకి చాలామంది పిల్లలు ఉండొచ్చు. సో ఒక్కొక్కరికి 1/3 ఆఫ్ the property ఇచ్చుకుంటూ డివైడ్ చేయాలి అన్నట్టుగా షరియాలో చెప్తుంది. సో ఆ లెక్కన చూసినా కూడా ఒకవేళ ఈమె రినౌన్స్ చేయకపోయినా sharialaw ప్రకారం ఈమెకు 1/3 ఆఫ్ the property వస్తుంది. అయినా ఈమె ఒకతే కూతురు వాళ్ళ తండ్రికి, కానీ ఈమెకు మొత్తం ప్రాపర్టీ రాదు, 1/3 ఆఫ్ the property వస్తుంది అంట. సో ఆ విధంగానే ఇబ్బంది అది. ప్లస్ ఈమెకు కూడా ఇంకో ఒకటే కూతురు అంట. సో ఈమె ఆమె కూతురికి ఇద్దామన్నా కూడా ఆమె మొత్తం ప్రాపర్టీ ఇచ్చుకోలేదు ఆడపిల్లకి, ఓన్లీ 1/3 ఇవ్వాలి ఈమె, ఒకవేళ రేపటి రోజు ఆ ప్రాపర్టీ వచ్చినా కూడా. సో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. ప్లస్ పైనుంచి నేను ఒక నాన్ బిలీవర్ ముస్లింని, అలాంటప్పుడు నాకు మొత్తం ప్రాపర్టీ వచ్చే విధంగా చూడండి. ఒక జనరల్ సెక్యులర్ లా అంటే అందరికీ సమానమైన లా, ఒక ఇండియన్ సక్సెషన్ యాక్ట్ ఉన్నప్పుడు ఆ ఇండియన్ సక్సెషన్ యాక్ట్ కిందనే నేను పరిగణించబడే విధంగా నాకు తీర్పు ఇవ్వండి అని చెప్పి ఇవాళ రోజు మరి సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. సో దానికి అనుగుణంగానే సుప్రీంకోర్టు ఇవాళ రోజు కేంద్రం యొక్క ప్రతిపాదన అండ్ వాళ్ళ యొక్క ఒపీనియన్ కోసం కూడా అడగడం జరిగింది. అండ్ దానికోసం దీని హియరింగ్ డేట్ నెక్స్ట్ మేలో ఉందన్నమాట. సో ఇది ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అండ్ ముఖ్యంగా ఇక్కడ ఇంకోటి శ్రవణ్ గారు ఇంకో మాట మాట్లాడాలి. మనం ఎప్పటి నుంచో మన సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఈ ఆర్టికల్ 44 అంటే UCC uniform civil code ఒక ప్రతిపాదన కూడా చాలాసార్లు తీసుకొచ్చింది. సో అది కూడా తొందరలో అమలు పరిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ కేసే మనం చూసుకుంటే ఇది నిజంగానే యూసీసీ యొక్క ఇంపార్టెన్స్ని, ఒక యూనిఫామ్ సివిల్ కోడ్ ఒకవేళ ఈ దేశంలో ఎంత ఇంపార్టెంటో ఈ కేసు చెప్తుంది ఇంపార్టెన్స్. ఎందుకంటే యూసీసీ ఉంటే వాళ్ళ రోజు ఆ ముస్లిం మహిళకి ఇన్ని ఇబ్బందులు ఉండవు. ఆమె నిజంగానే యూసీసీ ప్రకారంగా ఆమె వర్తిస్తుంది, ఆమె దాని తగ్గట్టుగానే ఆమె ఇన్హెరిటెన్స్, ఆమెకు ఆస్తులు ఆమెకు వస్తాయి. మరి వాళ్ళ రోజు ఆ యూసీసీ లేకనే ఈ బాధలు అన్నీ ఉన్నాయి. సో ఇది కూడా ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకొని ఇప్పటికైనా మన కేంద్ర ప్రభుత్వం ఆ యూనిఫామ్ సివిల్ కోడ్ తొందరగా తీసుకొస్తే బాగుంటుందని నా ఒపీనియన్, ఇది నా పర్సనల్ ఒపీనియన్. అలానే ఇప్పుడు మనం చూసుకుంటే శ్రవణ్ గారు, Uttarakhand state first state in India which has implemented UCC. So ఇప్పుడు ఈ సంవత్సరమే వాళ్ళు యూసీసీ అమల్లోకి తీసుకొచ్చారు ఉత్తరాఖండ్ స్టేట్. సో అలానే మిగతా స్టేట్స్ కూడా ఫాలో అయ్యి ఇండియా మొత్తం ఈ యూసీసీ వస్తే చాలా బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్ కూడా. ఇలాంటప్పుడు ఎందుకంటే ఇలాంటి ముస్లిం మహిళలకి ఎవరైతే ముఖ్యంగా ఎక్కువ ఆ షరియాల ద్వారా ఎక్కువ వివక్షకు గురవుతారో అలాంటి వాళ్ళకి ఇది చాలా పెద్ద రిలీఫ్ అవుతుంది ఈ యూసీసీ అనేది. వీళ్ళకి సమానంగా హక్కులు వస్తాయి, వీళ్ళకి కూడా వీళ్ళ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ కానీ ఏదైనా కానీ ఆస్తులు వీళ్ళకి సమానంగా వస్తాయి ఈ మహిళలకి అని చెప్పి నా ఉద్దేశం.
ఓకే, అంటే ఇప్పుడు ఈ కేసులో చూసుకుంటే ఆమె భారతీయ వారసత్వ చట్టం ప్రకారం తనకు మార్చితే బాగుంటుందని అడుగుతుంది. అంటే ఈ ఇండియన్ సక్సెషన్ యాక్ట్ అనేది మతాలతో సంబంధం లేదా ఏంటి అసలు?
Indiansuccessionact, that's what I'm saying. అంటే జనరల్లీ ఒక ఇండియన్ సక్సెషన్ యాక్ట్ అంటూ ఉంది, కానీ ఇందులో ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ హిందూ యునైటెడ్ ఫ్యామిలీ ప్రాపర్టీ ఒకటి ఉంటుంది, హెచ్యూఎఫ్ అంటాం దీన్ని. సో దాని ప్రకారంగా జాయింట్ ఫ్యామిలీలో ఒక ప్రాపర్టీస్ ఎలా కోపార్సనర్స్ కింద ఎలా డివైడ్ అవుతుంది దానికి ఒక యాక్ట్ ఉంది. At the same time sharialaw అనేది ఇంకా ఇప్పుడు ఒక విధంగా చూస్తే మనము శ్రవణ్ గారు, హెచ్యుఎఫ్ మన హిందూ సక్సెషన్ యాక్ట్ కానీ ఇండియన్ సక్సెషన్ యాక్ట్ కానీ ఇవన్నీ మేళవింపుగా కరెక్ట్గా ఒక విధంగా ఒక ఇన్ సింక్లో ఉంటాయి అవి. కానీ ఇక్కడ షరియాలో చూస్తే మొత్తానికి అన్నిటికీ విరుద్ధంగా ఉంటుంది. వాళ్ళది మొత్తం లానే పర్సనల్ లా, అందుకే దాన్ని పర్సనల్ లా అంటాం. షరియా లా అనేది ఏంటంటే అది మొత్తం పర్సనల్ లా. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సనల్ లా ఉంటే ఈ దేశంలో మన ఇంత పెద్ద జనాభా పెట్టుకొని ఇలాంటి ముస్లిం యువతులు ముఖ్యంగా ఎవరైతే మాకు రిలీజియన్తో సంబంధం లేదు, నేను మా నాన్నకు ఒక్కనే వారసురాల్ని, అలానే నాకు కూడా ఒకతే వారసురాలు, మాకు వస్తే మా ఆస్తి మాకే రావాలి కదా, మళ్ళీ 1/3 రావడం ఏంటి అసలు ఏంటి అన్యాయం అన్నట్టుగా ఆమె అడుగుతుంది వాళ్ళ రోజు. మరి అలాంటప్పుడు ఆమె మతాన్ని నమ్మనప్పుడు ఈ పర్సనల్ లా కూడా ఆమెకు వర్తించకూడదు కదా షరియా లా. సో నన్ను ఇండియన్ సక్సెషన్ యాక్ట్ కింద నన్ను పరిగణించి దాని ప్రకారంగా నాకు ఏదైతే మొత్తం నాకు ఆస్తి వస్తుందో ఆ విధంగా నా ఆస్తి మొత్తం నాకు ఇప్పియండి అని చెప్పి ఈమె ప్రతిపాదన పెట్టింది. సో దానికి వాళ్ళ రోజు సుప్రీంకోర్టు అది పరిగణలోకి తీసుకొని సెంట్రల్ ఒక ఒపీనియన్ కూడా అడిగింది. సో దీని లిస్టింగ్ నెక్స్ట్ హియరింగ్ మేలో ఉంది, వచ్చే 2025 మేలో ఉంది. సో అప్పుడు చూడాలి సుప్రీంకోర్టు ఎలాంటి జడ్జిమెంట్ ఇస్తుంది, ఏం తీర్పు ఇస్తుంది అనేది కూడా మనం వేచి చూడాలి. At the same time Shravan గారు, ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకుంటే ఇండియన్ సక్సెషన్ యాక్ట్లో ఇవాళ రోజు లేడీస్కి కానీ జెంట్స్ కానీ సమాన హక్కులు ఇచ్చాము, ఇద్దరికి సేమ్ ఈక్వల్ రైట్స్ ఇచ్చాము, అన్నీ ఉన్నాయి. సో అదే విధంగా ఈ పర్సనల్ లాస్ వల్ల ఇలాంటి వాటి వల్ల షరియా లా వల్ల వాళ్ళ కొద్దిగా ఎంత కాదన్నా ముస్లిం యూతులకి కొద్దిగా వివక్ష గురవుతున్నారు అన్న విషయం మాత్రం అందరికీ తెలిసిందే. సో అలాంటప్పుడు మరి ఇదొక లైవ్ ఎగ్జాంపుల్ కింద తీసుకొని ఈ so called Safia PM versus Union of India కేసుని ఇవాళ రోజు ఒక లైవ్ ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ లాగా కూడా ఒక పరిగణించి ఫ్యూచర్లో నిజంగానే యూసీసీ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా తీసుకొస్తే బాగుంటుంది, మంచిగా ఉంటుంది. అప్పుడు చాలామంది యూతులు ఇలాంటి వాళ్ళు అన్యాయానికి గురవ్వకుండా సమాన హక్కులతో వాళ్ళ తల్లిదండ్రుల నుంచి తాత ముత్తాతల నుంచి వచ్చే వాళ్ళ ఆస్తులు కరెక్ట్గా వస్తాయి వాళ్ళకి.
ఈమెకు అసలు దేవుని పైన నమ్మకం లేదని చెప్తుంది కాబట్టి సో ఈమెకు వేరే ఆప్షన్ ఏది లేదా? అంటే ఒకవేళ ఆమె హిందూ మతంలోకి మారి సో అట్లా ఉంటే ఆమెకి మళ్ళీ ఇండియన్ సక్సెషన్ యాక్ట్ వర్తించేటువంటి అవకాశం ఉంటుందా? ఎట్లా ఉంటుంది?
అలా ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు అదే కోర్టు కూడా అదే అడిగింది. ఈ క్వశ్చనే సేమ్ ఇట్లాంటి ప్రతిపాదన వచ్చినప్పుడు అందులో కూడా కోర్టు ఆర్గ్యుమెంట్స్లో వాళ్ళు అదే అడిగారు. ఇప్పుడు ఏమో సక్సెషన్ యాక్ట్ కింద వెళ్ళినంత మాత్రాన వాళ్ళ తండ్రితో సహా అందరు ఇప్పుడు సక్సెషన్ యాక్ట్ కింద రావాలి కదా, మళ్ళీ అది హిందూ యునైటెడ్ ఫ్యామిలీ. ఇప్పుడు వీళ్ళు ఒక జాయింట్ ప్రాపర్టీ అనుకోండి, ఆ జాయింట్ ప్రాపర్టీలో మళ్ళీ హిందూ యునైటెడ్ ఫ్యామిలీ హెచ్యుఎఫ్ కింద వీళ్ళు పరిగణించబడతారా? మళ్ళీ అలా మతం మార్చుకుంటే అవన్నీ కాదు కదా. అది మారినంత మాత్రాన నిజంగా అది వాళ్ళకి వర్తించదు కదా. ఇదంతా ఒక కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఏమైనా జడ్జిమెంట్ ఇస్తే అదే సుప్రీంకోర్టు చెప్పింది, ఇప్పుడు మేము ఒక జడ్జిమెంట్ ఇస్తే it should be across all the religions, అన్ని రిలీజన్స్కి ఎఫెక్ట్ అవుతుంది ఇది. సో అలాంటప్పుడు అందరికీ సమానంగా వచ్చే విధంగా ఒక సెక్యులర్గా ఉండే విధంగా ఒక మంచి జడ్జిమెంట్ ఇవ్వాలి. సో దాని గురించే సెంట్రల్ గవర్నమెంట్ ఒపీనియన్ కూడా మాకు అవసరం. మరి దీని ఇలాంటి కేసుల్లో మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీరు ఏమైనా యాక్ట్ తీసుకురావద్దాం అనుకుంటున్నారా, లేదా ఏమైనా ఉన్న యాక్ట్స్లోనే ఏమైనా అమెండ్మెంట్స్ తీసుకొద్దాం అనుకుంటున్నారా అన్న విషయం మీదనే సుప్రీంకోర్టు వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ని వాళ్ళ యొక్క ఒపీనియన్ అడిగింది. సో దానికే వాళ్ళకి టైం ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్కి. సో నెక్స్ట్ మేలో ఈ హియరింగ్ అయినప్పుడు మనకి తెలుస్తుంది అసలు సెంట్రల్ గవర్నమెంట్ ఏం ప్రతిపాదనలు, కొత్త ప్రతిపాదనలు ఏమైనా తీసుకొస్తుందా దీనికి అనుగుణంగా, అదేంటనేది వాళ్ళు సుప్రీంకోర్టులో వాళ్ళు సమర్పిస్తారు వాళ్ళ యొక్క న్యాయవాది తరపు నుంచి. సో దాన్ని బట్టి చూడాలి మనది ఎట్లా షేప్ అప్ అవుతుంది ఫ్యూచర్లో, అసలు ఏమవుతుంది కేసు అనేది మనం వేచి చూడాలి.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇంతసేపు మనం మాట్లాడుకున్నటువంటి ఈ కేసు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్గా నిలిచేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే దేవుని పైన నమ్మకం లేదు, సో తమకు సంబంధించినటువంటి మిగతా వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు కానివ్వండి, సో తమకు పిల్లలకు సంబంధించినటువంటి ఇతర విషయాలు కానివ్వండి, మ్యారేజ్కి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, ఇవన్నింటినీ కూడా తమకు దేవుని పైన అంటే తమకు సంబంధించినటువంటి మతంకు సంబంధించి ఎలాంటి ఆచారాలను పాటించడానికి తాము సిద్ధంగా లేము, తమకు సపరేట్గా వేరే భారతీయ వారసత్వానికి సంబంధించినటువంటి చట్టాలు అమలు చేయాలి ఎవరైతే అని కోరుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇదొక సుప్రీంకోర్టు త్వరలోనే ఇవ్వబోయేటువంటి జడ్జిమెంట్ అనేది ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్గా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది. సో ఓవరాల్గా అయితే కేంద్రం అభిప్రాయం తీసుకున్న తర్వాతనే కోర్టు జడ్జిమెంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉందని కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. వీడియో హరీష్తో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.